నమస్తే. మనం భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అర్థం చేసుకోవాలి, ఎంత తేలిగ్గా శ్రవణం చేయాలి, ఆ తర్వాత దాన్ని ఎలా మననం చేయాలి, ఆ తర్వాత ఆ స్థితిలో ఉండాలి, తర్వాత దాని యొక్క అంటే ఏంటి, ఆ భగవతత్వం యొక్క అనుభవాన్ని మనం గ్రహించుకోవాలి అనేటువంటి విషయం మీద మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇప్పటివరకు ఎన్ని చాప్టర్స్ అయిపోయినాయి? 8 చాప్టర్స్ అయిపోయినాయి. ఏంటి ఆ 8 చాప్టర్స్ అంటే టోటల్గా ఏం లేదు, అన్నిటికీ సమస్య ఏంది? నాది అనేటువంటి భావం. అంటే దుఃఖానికంత కారణం ఏంటి? అటాచ్మెంట్, మమకారం, ఆ తర్వాత ఏంటి? ఈగోయిజం అంటే అహంకారం, అంటే నేను తప్ప ఇంకొకరు లేరు అనేటువంటి అహంకారం. ఈ భౌతికంగా కనిపించినటువంటి విషయాల్లో ఏ పరిస్థితి కూడా కాన్స్టెంట్గా ఉండదు. అదే కదా చెప్పాడు ఆ 7 చాప్టర్లలో. ఏం చెప్పాడు? కేవలం నిరాకారమైనటువంటి భగవతత్వం నుంచి సృష్టి వ్యక్తమైనట్టుగా కనపడుతుంది. ఏంటవి? పంచభూతాలు అంటే భూమి, నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం. వాటితో పాటు ఏంటి? మనసు, బుద్ధి, అహంకారం. ఇవి కూడా ఏంటి? జీవ చైతన్యం ఉన్నవి కాదు, జస్ట్ జడాలే. అంటే ఏంటి? ఇప్పుడు మనం ఎంత భూమిని తవ్వినా భూమి ఏం అరవదు. అట్లాగే నీళ్ళని మనం పొల్యూట్ చేసిన నీళ్లు గోల పెట్టం అంటే పెట్టమంటే బాధపడతాయేమో మనకు తెలియదు, కానీ జడం కదా, ఎక్కువగా వచ్చి మన మీద ఏదో పులుల్లాగానో సింహాల్లో లాగానో అవి దూకం అనమాట. అట్లాగే మన మనసు, బుద్ధి, అహంకారం కూడా అన్ని జడాలే అంటాడు. మరి ఇంకా జడంగా అంది ఏంటి? జడంగా అంది ఏంది అంటే ఆ భగవతత్వంలో నుంచి వచ్చినటువంటి ఈ జడంగాని ఈ జడమైనటువంటి ఈ పదార్థాలతో పాటు జడంగాని జీవ చైతన్యం కూడా అట్లా వ్యక్తమైంది అంటాడు. అంటే ఏంటి? సృష్టి ఎలా వ్యక్తమైనట్టు కనపడుతుంది? ఒకటేమో జడం అంటే ఏంటి? పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం, 8 ప్రకృతి. ఆ తర్వాత జీవ చైతన్యం వచ్చి కాన్షియస్నెస్, అవేర్నెస్. అంటే ఏంటి? ఈ జడమైన ఉన్నాయి అని గ్రహించేది ఎవరు? ఈ కాన్షియస్నెస్ అని అనమాట. అవి ఇది సృష్టి వ్యక్తమైనట్టుగా కనపడుతుంది అంటాడు. తర్వాత ఏంటి? మరి ఎందుకు మరి ఈ సమస్యలన్నీ భగవతత్వంలో నుంచే వస్తే ఇదంతా ఎందుకు ఈ బాధలు, కష్టాలు, సుఖాలు అనేటువంటి విషయానికి గనక వస్తే, అక్కడ సృష్టి వ్యక్తమైనట్టు జరిగింది అనే తప్ప ఈ సృష్టి జరిగిన దాంతో అక్కడ ఉన్నటువంటి పరమాత్మ తత్వ శక్తికి ఏమీ సంబంధం లేదు. అంటే తనలో నుంచి వచ్చిన అంటే తనలో నుంచి వచ్చిన తన వచ్చినవి తను కావాలని చేసినవి అనేటువంటి భావం అక్కడ లేదనమాట. మరి సమస్య అంతా ఎక్కడ? ఇప్పుడు మన జీవ సృష్టిలో మనం ఒక చిన్న ఏరియాకు వచ్చేసి ఒక బాడీ షేప్ తయారు చేసుకొని ఇదే నేను అనేటువంటి భావంతో ఇంకా మనం మన ఇష్టం వచ్చినట్టు మన ఆలోచనని పెట్టి ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతున్నాం. దానికి పెద్దగా భగవద్గీత కర్లా, మనమే ఆలోచించండి. ఒక 60-70 సంవత్సరాల నాడు ఉన్నటువంటి వస్తువులకు కానీ మనుషులకు కానీ అంటే అంటే ఎంత ఎంత అభివృద్ధి చెందుకుంటూ పోతున్నాము అనేటువంటి విషయం మనకు తెలుసు కదా. అంతకుముందు మనం పుట్టినప్పుడు ఎంతమంది మనకి తెలుసు? ఒక 10 మంది మన బంధువులు అంతవరకే ఉండేది. ఆ తర్వాత మనకి ఎంత ఏముండేది? ఏదో 4 ఎకరాలు 5 ఎకరాల పొలం ఉండేది. దాని మీద ఏదో పండించుకొని అందరూ పంచుకొని అందరు తినే సిచ్యుయేషన్ ఉంది. ఇప్పుడు ఎలాంటి పరిస్థితి అయిపోయింది అంటే, ఇప్పుడు మనం ఎన్నో వస్తువులు సృష్టించుకున్నాం అంతే కదా. చిన్న బస్ దగ్గర నుంచి ఆ తర్వాత షిప్ లేనా, ఫ్లైట్ లేనా, ఆ తర్వాత ఇంకా కూడా ఇంకా ఫాస్ట్గా పోయే ఫ్లైట్స్ అని, ఇది ఫాస్ట్గా పోయే ట్రైన్స్ అని, ఇది అది అని లేకుండా ప్రకృతికి సంబంధించినటువంటి విషయం అంతా మనం ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతున్నాం. ఎంత ఎక్స్పాండ్ చేసుకున్నా ఇక ఇది నాకు చాలు అనేటువంటి సంతృప్తి అయితే మనకు కలగడల్లా. ఎందుకు కలగడల్లా? కలగదని చెప్తున్నాడు భగవద్గీతలో. భౌతికంగా ఉండేవంతా ఏంటి? రావడం, ఉండడం, వెళ్ళిపోవడం. ఈ ఉండడం వెళ్ళిపోవడంలో ఇంకా నీకు విషయం కనుక మనకు అర్థం కాలేదనుకో, ఇంకా ఇక్కడ సంతృప్తి పడడం అనేటువంటి పాయింట్ లేదు. అసలు ఫస్ట్ సృష్టి ఎందుకయ్యా జరగాలి ఇంత ఇంత గొడవ ఉంటే అని అంటే, ఫస్ట్ సృష్టి ఏంది? ఇల్యూజన్ అంటే మాయ వల్ల జరిగింది అంటాడు. మాయ అంటే ఏంటి? ఉన్నటువంటి పరమాత్మ తత్వశక్తిలో ఆలోచన వచ్చినప్పుడు ఆ మాయకు అనుగుణంగా సృష్టి వ్యక్తమైంది అంటాడు. మళ్ళీ మాయ అంటే ఏంటి? అక్కడ కూడా చెప్పేది ఏంటి? కాస్మిక్ మైండ్ అంటాడు, మనసు అంటాడు. సో ఈ మరి మన సృష్టి ఎందుకు వ్యక్తమయ్యా బాబు? ఎందుకు ఏదో ఉన్న నాళ్ళు ఉంటాము వెళ్ళిపోతాము, ఇంకా మళ్ళీ మనం సృష్టి చేసుకోకుండా ఉండొచ్చు కదా అంటే దానికి కారణం ఏంటాడు? మన అజ్ఞానం అంటాడు. అంటే ఏంటి? ఈ అజ్ఞానం వల్లనే నాకు అది కావాలి, ఇది కావాలి, అది వస్తే నేను బాగుంటాను, ఇది వస్తే బాగుంటాను, ఈ మనుషులు మంచివాళ్ళు కాదు, ఆ మనుషులు మంచివాళ్ళు కాదు, ఈ మనుషులతో అయితే నేను కంఫర్టబుల్గా ఉండగలుగుతాను అని ఇట్లా మనం ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతున్నాం. ఈ భగవద్గీతలో చెప్పింది ఏంటి? నువ్వు ఇట్లా అనవసరంగా నీ అహంకారం మమకారంతో ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతున్నావు, ఇంకా నీకు కంప్లీట్గా జ్ఞానశక్తి, నువ్వే పరమాత్మ తత్వశక్తి అనేటువంటి అవగాహన ఇంకా నీకు కలగలేదు. కాబట్టి నువ్వేం చేయాలంటే, నీ దగ్గర ఒక శరీరం ఉంది, ఆ శరీరం ఎలా ఉంది? నీలో ఉన్నటువంటి ఒక ప్రాణశక్తి, అదే మానసిక శక్తి అనండి, జ్ఞానశక్తి అనండి, ఆలోచనలు అనండి, జ్ఞాపకాలు అనండి, స్ఫురణ అనండి, అవేర్నెస్ అనండి, whatever it may be, consciousness అనండి, ఇది నీ దగ్గర ఉన్నది. నువ్వేం చేస్తున్నావు? ఆ కాన్షియస్నెస్ను, ఈ ప్రాణశక్తిని పట్టుకొని ఇదిగో ఇదంతా నాదే అనేటువంటివి చేసుకుంటూ పోతున్నావు. అందుకని నువ్వు అది చెయ్యొద్దు. దానికి నువ్వేం చెయ్యాలంటే కొన్ని నీకు ఇప్పుడు నీ శరీరాన్ని ఉపయోగించుకొని చేయాలి, మనసును ఉపయోగించుకొని నువ్వు నేర్చుకోవాలి, ఆ తర్వాత నీ ప్రాణశక్తిని పెంపొందించుకోవాలి నాయన అని చెప్పి భగవద్గీత బోధించడం జరిగింది. ఫస్ట్దేమో అర్జునుడి విషాదయోగం. ఏంటి కారణం? మమకారం, అహంకారంతో తెగ బాధపడిపోతున్నాడు. రెండోది వచ్చి సాంఖ్యయోగం చెప్తాడు, జ్ఞానం చెప్తాడు. జ్ఞానం అంటే ఏంటి? ఉన్నదంతా ఒకటే శక్తి నుంచి వ్యక్తమైంది అని. ఆ తర్వాత మూడోది ఏం చెప్తాడు? కర్మ చెప్తాడు. కర్మ ఎక్కడ? మన శరీరానికి. ఏంటి కర్మ? ఇప్పటివరకు ఏంటి మనము నా కోసమే నేను చేసుకుంటున్నాను, పక్క వాళ్ళకి పిసరంత చేసే వ్యవహారం కూడా లేదు. ఇక్కడ ఏం చేస్తాడు? నీకు ఇచ్చినటువంటి ధర్మాన్ని నువ్వు కంప్లీట్గా నిర్వర్తించి నిష్కామ కర్మ కనుక చేసావంటే మనసు నిశ్చలమవుతుందని చెప్తాడు. రెండోది ఏం చెప్తాడు? నెక్స్ట్ యోగం చెప్తాడు. యోగం అంటే ఏంటి? పరమాత్మతత్వం ఎక్కడే ఉందనేటువంటి భావంతో ఉంటూ ఉంటాం కదా, అది నువ్వేనని తెలుసుకోవాలంటే నువ్వు నీ మనసుతోటి ఇంద్రియాలను ఉపయోగించి కనుక్కున్నటువంటి విషయాలన్నీ వదిలించుకొని ఒకే ఒక విషయం మీదకి నువ్వు మనసు పెట్టుకోగలగాలి అని అంటాడు. తర్వాత ఇంక మూడోది ఏంటి, ఎప్పుడైతే నువ్వు అన్ని విషయాలన్నీ వదిలించేసుకున్నావో నెక్స్ట్ భక్తి యోగానికి వస్తావు. ఒకే పాయింట్ మీద కనుక మనసు పెట్టామంటే సత్యం అసత్యం గ్రహిస్తుంది అంటాడు. ఇప్పుడు ఈ టోటల్ 6 చాప్టర్లు చెప్పింది కర్మ, భక్తి, జ్ఞానం అన్నీ చెప్పడం జరిగింది. 7 మళ్ళీ కంప్లీట్గా భక్తి గురించి చెప్తున్నాడు. 8 వచ్చి దానికి కంటిన్యూషన్. 7లో ఏం చెప్పాడు, మనం ఎలా బతకాలి, ఎలా చచ్చిపోవాలి. బతకటం సైన్సే, చచ్చిపోవటమే సైన్సే అన్నాడు. ఎట్లా బతకాలన్నాడు. ఎట్లా బతకాలంటే నేను నాది అని బతికావంటే నీకు 24 గంటలు ఆ కోరికలు అవేవి తీరవు. ఉన్నదంతా ఆ పని మన ద్వారా వ్యక్తం అవుతుంది అనేటువంటి భావంలో ఉన్నావు అంటే అదే భావం మన డెత్ టైంలో కూడా అదే థాట్ నిలబడ్డప్పుడు ఇక రావడం పోవడం ఉండదు. ఎందుకంటే ఆలోచన లేదు, కోరిక లేనప్పుడు అప్పుడు అది నువ్వేనని గ్రహిస్తావు కాబట్టి నీకు నాకు డిఫరెన్స్ లేదు అంటాడు. దాన్ని జ్ఞానం అని చెప్తాడు. అట్లాగే ఇప్పుడు 8లో అది చెప్పడం జరిగింది. అదే సృష్టి ఎట్లా వచ్చింది చెప్పాం కదా, అష్ట ప్రకృతులు నా నుంచే వచ్చాయి, జీవ చైతన్యం నా నుంచే వచ్చింది. దానికి కావాలంటే నువ్వు ఇవన్నీ వాడు ఉపయోగిస్తూ ఎండ్ స్థితిలో ఏ ఆలోచన లేకుండా ఉండు. పోయేది వచ్చేది అంతా కూడా శరీరమే తప్ప లోపల నేను అనేటువంటి జ్ఞానం ఎక్కడికి పోదు రాదు అనేటువంటి విషయం చెప్పటం జరిగింది. ఆ తర్వాత ఇంకేంటి, ఇప్పుడు మనం 9వ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం అనేటువంటి విషయాన్ని మనం మాట్లాడుకుంటున్నాము. ఎందుకు రాజవిద్య అన్నాడు? అన్నిట్లోకి మనం ఎవరినన్నా పోలిక పెట్టాలంటే అంటాం, వీడు రాజులా బతుకుతున్నాడు రా అంటాడు. రాజు అంటే ఏంటి? ఇంకా రాజు కంటే గొప్పవాడు ఎవడు లేడు. రాజు అనేవాడు అబ్సల్యూట్ అనమాట. అంటే రాజుని ఇంకొకళ్ళతో పోల్చే వ్యవహారం లేదు. ఒక రాజ్యానికి ఒక రాజు ఉన్నాడు అనుకో, ఆ రాజే అల్టిమేట్ అనమాట. అట్లాగే ఈ రాజవిద్య కూడా ఎలాంటిది, ఇది అది అల్టిమేట్ అయ్యా నీకు నేను చెప్తాను అని చెప్పి ఈ రాజవిద్య రాజగుహ్యం. గుహ్యం అంటే ఏంటి? ఇది అందరికీ అవగాహనకు అందేది కాదు. అలాంటి జ్ఞానాన్ని నీకు నేను చెప్తాను అర్జున అని చెప్పి చెప్తున్నాడు అనమాట. రాజవిద్య అంటే హయ్యెస్ట్ నాలెడ్జ్, రాజగుహ్య అంటే చాలా గొప్ప రహస్యమైనటువంటి జ్ఞానం అనమాట. అది మనకి బోధించడం జరుగుతుంది. అంటే మనమంటే ఎవరు? జీవుళ్ళకి చెప్తున్నాడు. అంటే వాళ్ళు ఎంతో అనుభవానికి తెచ్చుకొని ఆ ఋషులు దర్శించి ఆ మహానుభావులు అలా జీవించి మనం కూడా అలా సంతోషంగా జీవించాలి అనేటువంటి పాయింట్ తప్ప వాళ్ళకి ఎక్కడా స్వార్థాలు లేవు. అంతే కదా. వాళ్ళకి ఎవరో ఏదో అవార్డులు ఇస్తారు, రివార్డులు ఇస్తారని ఆ మహానుభావులు ఆలోచించాల. నిజం చెప్పాలంటే ఆ ఋషులు కనీసం వాళ్ళ పేరు కూడా సరిగా పెట్టుకోలే. ఎందుకు పెట్టుకోలేదు? ఇది ఫుట్ స్టెప్స్ వదిలిపోయేది కాదు. ఉన్నదంతా ఒకటే భగవతత్వం అయినప్పుడు, ఆ సృష్టి అంతా భగవతత్వంగా వ్యక్తమైనప్పుడు ఇప్పుడు అక్కడ భగవంతుడు ఒకడు, జీవుడు ఒకడు, తర్వాత భూమి ఒకటి, చెట్టు ఒకటి, నీళ్ళు ఒకటి అనేటువంటి భేదం లేదన్నప్పుడు, ఉన్నదంతా ఒకటే జ్ఞానం అన్నప్పుడు ఆ జ్ఞానానికే వాళ్ళు భగవాన్ అని పెట్టారు. ఆ భగవాన్గానే చెప్పటం జరిగింది. ఏం చెప్తున్నాడు చూద్దాం రాజవిద్య రాజగుహ్యలో.
ఇక్కడ ఏం చెప్తున్నాడు? శ్రీ భగవానుడు పలికెను, అర్జున, నీవు దోష దృష్టి లేని భక్తుడవు కనుక నీకు పరమగోప్యమైన విజ్ఞాన సహిత జ్ఞానమును మరలా విశదంగా చెప్పుచున్నాను. దీనిని తెలుసుకొని నీవు ఈ దుఃఖసాగరము నుండి ముక్తుడవు కాగలవు. ఎందుకు చెప్తున్నాడు అర్జునుడికి? దోష దృష్టి లేని భక్తుడవట. అంటే ఏంటి? ఇది చెప్పింది వినడానికి అందరికీ అర్థం కాదు అనేటువంటి విషయం ఇండైరెక్ట్గా చెప్పటం జరిగింది. ఎవరికి అర్థమవుతుంది? ఎవరికైతే మనసు పవిత్రంగా ఉందో వాళ్ళు దాన్ని అర్థం చేసుకుంటారు అంటారు. అర్థం ఏంటి? పవిత్రంగా ఉండటం. అసలు పవిత్రత అంటే ఏంటి? దోష దృష్టి లేని వ్యవహారం అంటే ఏంటి? దోష దృష్టి లేని వ్యవహారం అంటే మన దగ్గర ఏమున్నాయి? పంచభూతాలు ఉన్నాయి అన్నారు కదా. ఈ పంచభూతాలతో పాటు మన దగ్గర మనసు, బుద్ధి, అహంకారం అనేటువంటి 8 ప్రకృతులు ఉన్నాయి కదా. ఆ ప్రకృతులకు ఉన్నటువంటి నెగటివ్ లక్షణాలు ఏంటి? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. అంటే టోటల్గా 7 ప్రకృతులు మన దగ్గర ఉన్నాయి. అంటే ఏంటి? 7 స్టెప్స్ అని మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం. అంటే ఏంటి ఫస్ట్ స్టెప్ ఏంటి అసలు మన జీవితం రావడానికి? కామం. కామం అంటే వేరే కామం అని కాదు, ఒక కోరిక. అంటే ఏంటి, మనం అసలు ఎందుకు వచ్చాము? నా బాడీ షేప్ నేను ఇలా తీసుకొని ఎందుకు రాగలిగాను? నాకేదో కోరిక ఉంది. కోరిక అంటే అది ఏ కోరికన్నా కావచ్చు, భగవతత్వానికి సంబంధించిన కోరిక కావచ్చు, భౌతికంగా ఉన్న కోరిక కావచ్చు. అంటే ఇప్పుడు నా మనసు పవిత్రంగా కావాలి అంటే ఏంటి? నా మనసులో ఏ కోరిక లేకుండా పోవాలి. ఏ కోరిక లేకుండా పోవాలంటే భగవతత్వం తప్ప ఇంకొకటి వద్దు అనేటువంటి ముముక్షత్వ భావం ఉన్నవాడికి మాత్రమే అర్థమవుతుందని చాలాసార్లు చెప్పటం జరిగింది కదా. అందుకని ఆ కామం వదిలిపోవాలి. కోరిక ఎప్పుడైతే పోతుందో అప్పుడు మనం పవిత్రమవుతాం. సపోజ్ కోరిక పోలేదు, నాకు ఒక కోరిక ఉంది, దానివల్ల తీరకపోతే నాకేం వస్తుంది? క్రోధం వస్తుంది, అంతే కదా. ఈవెన్ ఫుడ్ విషయంలో చూడండి, టేస్టీగా మనం తినాలని వెళ్తాము, ఏ ఉప్పు కారమో తగ్గిందనుకోండి, పోనీలు రోజు తినే తిండే కదా, ఒక అరగంట ఆలస్యం అయితే పోతుంది, ఏ అరటిపండు తింటేనే కడుపు నిండుతుందని మనం అనుకుంటామా? అనుకోము. వెంటనే ఏం చేస్తాము? కోపపడతాం. కోపం అంటే ఏంటి? కొంతవరకు కోపం ఎక్స్ప్రెస్ చేయడం కూడా తప్పు లేదేమో, కానీ అది క్రోధంగా మారుతుంది. ఎందుకు వీళ్ళు నన్ను సతాయించడానికి ఇలా చేస్తున్నారా అని క్రోధం పెంచుకుంటాం. ఎందుకు? ఆ కామం తీరలేదు కాబట్టి అంతవరకు క్రోధం. సపోజ్ క్రోధం, కామ, క్రోధ, లోభం సపోజ్ తీరింది అనుకోండి, లోభం అంటే ఇంకా ఆశ, అంతే కదా. ఇప్పుడు మనకు ఫస్ట్లో ఒక ఇల్లు ఉంటే చాలమ్మా, అంతకంటే నాకేం అక్కర్లేదు, ఏదో ఒక కారు ఉండి ఒక ఇల్లుండి అంత పిల్లలు చదువుకొని ఏదో వాళ్ళ దోమన వాళ్ళు వెళ్తే మేము హ్యాపీగా ఉంటామని అనుకుంటారు. ఎవరైనా ఒక ఇంటితో ఆగుతారా? ఇంకా ఆశ ఒకటి వచ్చింది కదా, ఇంకా కాస్త మళ్ళీ మిగిల్చి ఇంకోటి కొనం. ఒకవేళ అంటే ఏంటి, కామం కోరిక తీరకపోతే క్రోధం, తీరితే ఆశ, ఆశ ఇంకా కావాలి, ఇంకా కావాలి, కావాలి. ఈ కామ క్రోధ లోభాలను ఏం చెప్పారు మన వాళ్ళు? చెప్పారు కదా, కింద ఉన్నటువంటి మూడు కింద చక్రాలు అన్నాడు. ఏంటి? మూలాధారం, మనం పట్టానికి కావాల్సినటువంటి కోరిక. తర్వాత రెండోది వచ్చేమో స్వాధిష్టాన చక్రం, వాటర్ అంటే ఏంటి, మళ్ళీ మనలో ఉన్నది 5 తత్వాలే కదా. ఈ వాటర్ ఏంటి, కుజించుకొని కనుక ఉంటే ఒకే చోట పడి ఉంటాం. దీన్ని మనసుని ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతే ఒకళ్ళతో పోలిక పెట్టుకోకుండా హాయిగా మనం మనల్ని మనం అబ్జర్వ్ చేసుకోవటం మొదలు పెడతాం. కానీ జీవత్వంలో ఫస్ట్ లక్షణం ఏంది, నాకంటే తెలివి తక్కువ వాడు ఇంత పేరు తెచ్చుకున్నాడే, ఇంత డబ్బులు సంపాదించాడే అని మనసులో బాధ ఉంటుంది. ఆ పోలిక ఎప్పుడైతే వస్తుందో నేను కూడా ఆ స్థితికి రావాలని ప్రయత్నం చేస్తే అప్పుడు ఏ పద్ధతి ఉండదు. ఆ ప్రయత్నం చేసే శక్తి ఎప్పుడైతే ఉండదో పోలిక పెట్టుకొని ఈర్ష్య పెంచుకుంటారు. అదనమాట. అంటే అవన్నీ కూడా కింద చక్రాలు అంటాడు. మూడోది వచ్చేంటి, మణిపూరకం, కామ క్రోధ లోభ మోహం అనమాట. నేనేను, నేను తప్ప ఇంకెవరు లేరు, నాది నాది వల్లే జరుగుతుంది అనేటువంటి అహంకారం పెట్టుకుంటాడు. కాకపోతే ఏంటి, కొంచెం ఇప్పుడు ఈ కింద విషయాల్లో కొంచెం మనం గనక సాధన చేసుకోవటం మొదలు పెడితే మన మనసు ద్వారా ఏంటి, కొంచెం కోరికలు తగ్గించుకొని మన దగ్గర ఉన్నది అందరికీ ఉదారంగా మన మనసును ఉదారంగా పెట్టుకొని ఏదైనా మనం అవసరం వచ్చిన చోట మనం ఉదారంగా కనుక ప్రవర్తించగలిగినప్పుడు తెలియకుండానే మనకు కొంచెం పేషెన్స్ వస్తుంది. అంటే కొంచెం ఓర్పు సహనం వస్తుంది. ఓర్పు సహనం ఉన్నప్పుడు మాత్రమే మనం ఒక అరగంట ధ్యానం చేయాలన్నా ఒక అరగంట పుస్తకం చదువుకోవాలన్నా కూర్చోగలుగుతాం. ఆ రెండు లేకపోతే ఏం చేయలేము. ఆ రెండు చెయ్యాలంటే మనం కొంచెం ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎప్పుడు చేసుకోగలుగుతాము? ఆ ఉన్న కోరిక సబబా కాదా అనేటువంటి విషయం మన అవగాహనకు వచ్చినప్పుడు. ఎప్పుడైతే మనకు ఆ ఆలోచన వస్తుందో అప్పుడు క్రోధం తగ్గుతుంది. కోపం రావచ్చు కానీ క్రోధం అంటే ఏంటి, ఈర్ష, నేనే చెయ్యాలి నేనే చేయాలి అనేటువంటి తగ్గుతుంది. ఎప్పుడు తగ్గుతుంది? మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు ఈ కోరిక వల్ల నాకేం లాభం, ఎన్నాళ్ళు అప్పుడు మనం 2 ఇళ్ళు కొన్నాం, ఏం సాధించాం, ఇంకా మూడో ఇంటి వల్ల ఏముంది, ఇంకా చాలే అబ్బా అనుకున్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే కొంచెం లోభం, ఆశ తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఆశ తగ్గిపోయిందో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మనం ఏంటి, మన పరిస్థితి ఏందని కొంచెం ఆలోచన చేసినప్పుడు మనం కాంది ఏదో జరుగుతుంది బాబు, దాని మీద ఏదో ప్రయత్నం చేస్తామనేటువంటి అవగాహన వస్తుంది. లేదంటే ఏముంది, అంతా నేనే నేనే అని అనుకుంటాం. మనకు జరగరాని జరగడము, ఏదో మనకు మన అహంకారం ఏదో దెబ్బ పట్టడం జరిగినప్పుడు నేనేదో అంతా నాదనుకున్నాను, నాదంతా ఏం లేదు, ఉన్నదంతా కూడా ఒకటే, ఏదో భగవతత్వం ఉన్నట్టుంది, దాన్ని ఏదో అనుభవానికి తెచ్చుకోవటానికి పోదాం అనుకుంటారు. అంటే చెప్పదలుచుకునేది కామ క్రోధ లోభం వచ్చేసి ఆశ వచ్చేసి మూడు మనిషి యొక్క కింద స్థితులు అన్నమాట. కింద స్థితులు అంటే కింద పైన అని కాదు, మనసులో ఉన్నటువంటి కుంచుకున్నటువంటి స్థితి. ఆ కామ క్రోధ లోభాలు దాటిన తర్వాత మోహం కూడా ఏంటి, కోరికల కోసం ఉండేటువంటి మోహం దాటిపోయిన తర్వాత, ఒకవేళ దాటలేదనుకో, మోహం దాటలేదనుకో, ఇంకా కావాలి కావాలని ఘర్షణకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వచ్చేది ఏంటి, మదం, ప్రైడ్ అనమాట. అంటే గర్వం, అహంకారం, నేను తప్ప ఇంకెవళ్ళు లేరు అనేటువంటి భావానికి వస్తారు. మోహం, మద, మాత్సర్యాలు, ఇంకా ఈర్ష్య పెంచుకుంటారు, ఇంకా పోలికలు పెంచుకుంటారు, ఇంకా కావాలి కావాలి అని వాళ్ళు భౌతికంగా ఎంత సంపాదించినా మానసికంగా ఉత్సాహంగా సంతోషం ఉండదు. సంతోషం ఎప్పుడు వస్తుందంటే పక్క వాళ్ళ సంతోషాన్ని చూసి మనం ఆనందంగా పడ్డప్పుడు మాత్రమే సంతోషంగా ఉంటాం. మరి అటువంటి సంతోషం రావాలంటే మనకున్నటువంటి కోరికలు, అంటే కోరికలు ధర్మబద్ధంగా మన దగ్గర మనకు అర్హత ఉన్నంత వరకు కోరికలు మన దగ్గర ఉన్నాయి అనేటువంటి సంతృప్తి ఉన్నప్పుడు మనకి ఏ టెన్షన్ ఉండదు. అప్పుడు మనకి క్రోధం ఉండదు, కోపం ఉండదు, టెన్షన్స్ ఉండవు. తర్వాత ఎవరో మనకి ఉచితంగా ఇస్తారు కాబట్టి తీసుకొని వెళదాం అనేటువంటి లోభం, ఆశ కూడా ఉండదు. ఇప్పుడు చెప్తున్నది ఏంటి ఇందులో? ఇప్పుడు అర్జున, నువ్వు దోష దృష్టి లేని భక్తుడు అంటే ఈ కామ, క్రోధ, లోభ, మోహం, మద, మాత్సర్యాలు లేనటువంటి మనస్తత్వం ఉన్నవాడివి. అంటే ఏంటి? తర్వాత ముఖ్యంగా నీకు లేనిది ఏంటి? ఇవన్నీ ఎప్పుడైతే లేవో నీకు అసూయ లేదు, ఈర్ష్య ఎప్పుడైతే లేదో నువ్వు ఎవరితో పోల్చుకోవు. అప్పుడు నిన్ను నువ్వు ఎక్స్పాండ్ చేసుకొని ధర్మబద్ధంగా పనిచేయగలిగినటువంటి శక్తి ఉన్నవాడివి నాయన నువ్వు. అందుకని ఈ అందరికీ చెప్పినా ఇది అర్థం కాదు, ఆ స్థితికి నువ్వు వచ్చావు కాబట్టి నీకు ఇది చెప్తున్నాను, వివరంగా చెప్తున్నాను. ఈ విషయాన్ని నువ్వు చక్కగా అర్థం చేసుకొని నువ్వు ఈ దుఃఖసాగరంలో నుంచి బయటపడు నాయన అంటాడు. అంటే ఇక్కడ మనకు ఆయన ఎన్లైటన్ చేసింది ఏంది ఇందులో? మనకున్నటువంటి దోషాలేంటో మనమే కనుక్కొని మనమే పోగొట్టుకోవాలి. నేను పైకి చాలా బాగా మాట్లాడుతున్నాను, లోపల నాకు నేను ఎవరినన్నా ఆనందం చూస్తే తట్టుకోలేకపోతున్నాను, ఈర్ష్య ఉండింది. అప్పుడు నేనేం చేస్తాను? వాళ్ళ గురించి నెగటివ్గా మాట్లాడతాం. అంటే ఏంటి? ఆ నెగటివ్గా ఎవరన్నా మాట్లాడుతున్నారన్నా, నెగటివ్గా చూస్తున్నారు అన్నా, అంటే సక్రమంగా పాపం వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకోలేని పరిస్థితి. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు? దోష దృష్టి లేకపోవడం అంటే వీటిని లేకపోవడంతో పాటు ఇంకొక పదం వాడతాడు, పవిత్రత అనే పదం. నువ్వు పవిత్రమైన మనసు కాబట్టి నీకు చెప్తాను అంటాడు. మనం పవిత్రం అంటే ఏమనుకుంటాం? వాళ్ళని ఎవరినో మర్డర్ చేసి వచ్చాడు, వాళ్ళది డబ్బుగా చేశారు, ఇట్లా చేశారు, ఏదో ఇంకేదైనా ఇబ్బంది పెట్టారు అనే వాళ్ళని మనం అపవిత్రులు అంటాం. భగవద్గీతలో చెప్పిన అపవిత్రులు ఏంటి? అపవిత్రత పవిత్రత ఏంటి? ఇక్కడ చెప్పిన అపవిత్రత ఏంటి? ఎక్కడైతే నీకు భేదభావం లేదో మనసు స్వచ్ఛంగా ఉంటుంది అంటాడు. భేదభావం అంటే ఏంటి? ఉన్నదంతా ఒకటే భగవతత్వం అయినప్పుడు నేను కూడా అందులో నుంచే వచ్చినప్పుడు నా చుట్టుపక్కల వాళ్ళంతా అందులో నుంచి రారా? కాకపోతే వాళ్ళకున్నటువంటి మనసులో ఉన్నటువంటి వ్యవహారాన్ని బట్టి వాళ్ళ కోరికలకు అనుగుణంగా వాళ్ళు ప్రవర్తించవచ్చు, అంతే తప్ప చెడ్డవాళ్ళు అనేవాళ్ళు ఎవరు ఇక్కడ లేరు. వాళ్ళ వాళ్ళ సంస్కారాలు, ఒక కోరిక ఉంది తీర్చుకోవాలి, ఏదో ఒక రకంగా తీర్చుకోవడానికి పరిగెడతారు. అందుకని భగవద్గీతలో చెప్పిన అపవిత్రతకి పవిత్రకి భేదమైంది. ఎక్కడైతే కోరికల వరవడి తగ్గి ఆ తర్వాత ఈర్ష్యలు పోయి లోభం పోయి నేను నాది అనేటువంటి అహంకారం పోయిన తర్వాత ఈ భేదభావం ఎక్కడైతే తగ్గిందో అప్పుడు సత్యమైంది అనేటువంటి విచారణకి మొదలు పెడతారు. అంటే వీళ్ళు పవిత్రులా అపవిత్రులా అనేటువంటి విషయం మనం గ్రహించాలంటే ఏంటి? కోరికల కోసం కనుక పరిగెడుతున్నారంటే వాళ్ళ స్థితి అందులో ఉంది. ఆ కోరికలను దాటి కనుక ఆలోచిస్తున్నారు అంటే వాళ్ళు పవిత్రమైన వ్యవహారం ఉంది అని అర్థం. పవిత్రం అంటే ఏం లేదు, భేదభావం పోగొట్టుకోవటానికి భగవతత్వం నేను ఒకటేననేటువంటి విషయానికి సంబంధించిన వ్యవహారాన్ని విచారణ చేయడమే పవిత్రత అన్నమాట. మరి ఆ పవిత్ర స్థితికి రావాలంటే మనకున్నటువంటి ఇష్టాలు, అయిష్టాలు, ఆ తర్వాత పోల్చుకోవటాలు, ఈర్ష్యలు, ఆ తర్వాత నేనే నేనే అనేటువంటి అహంకారాలు అవన్నీ ఎక్కడైతే పోతాయో అప్పుడు ఈ రాజవిద్య, ఈ రాజగుహ్య అనేటువంటి ఈయన వివరంగా చెప్పినటువంటి విషయం మనకు అర్థమవుతుంది అని జీవత్వానికి చెప్తున్నాడు. భగవత్తత్వం అంటే ఏంటి? నువ్వు కూడా కొద్దో గొప్ప ఆ భగవత్తత్వ స్థితికి వచ్చినప్పుడు మాత్రమే ఆ భగవత్తత్వ స్థితి అర్థం చేసుకుంటావు అని సహజంగా భావన. ఇది మొత్తం నిజం చెప్పాలంటే ఆధ్యాత్మికత అంతా కూడా మనసు మీద మనం పని చేసుకోవటం. మనసు మీద మనం పని చేసుకోవటం అంటే మన భావాల మీద మనం పని చేసుకోవటం, మంచి భావాలు పెట్టుకోవటం. అంటే మంచివి కాదు అంటే ఏంటి? లోపలికి దాని గురించి మనం ఏమీ ఘర్షణ పడము, అవి మంచి భావాలు. అలాగది ఇలా చేద్దాం వద్దా, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనేటువంటి ఘర్షణ ఉంది అంటే అవి నెగటివ్ భావాలు. ఇది మంచి భావమా చెడ్డ భావమా అని ఎవరికి వాళ్ళు గ్రహించుకోవాలి. మంచి భావం వచ్చినప్పుడు అబ్జర్వ్ చేసుకొని మన ఎనర్జీ లెవెల్ పెరుగుతుంది. అలా కానప్పుడు ఏమవుతుంది? మనం ఎంత ఆహారం తీసుకున్నా సరిపోదు. ఇంకా మనం అది ఇంకా ఆ ప్రాణశక్తిని కోసం ఆహారం తీసుకుంటూ దాన్ని ఇంకా ఫిల్ చేయాలని చూస్తామన్నమాట. అది మనకి మనమే పరిశీలించుకోవాలి. అందుకని ఆ స్థితికి రావడం గురించే చెప్పారు. అందుకని ఏంటి రాగద్వేషాలు, ఆ తర్వాత ఏంటి అది కావాలి ఇది కావాలి అనేటువంటి ఘర్షణ, ఇవన్నీ పోగొట్టుకున్నప్పుడు మాత్రమే నీకు తేలికగా అర్థమవుతుందని ఈ ఫస్ట్ శ్లోకంలో చెప్పాడు. చూద్దాం రేపు రెండో శ్లోకం ఏం కంటిన్యూ చేస్తారు. నమస్తే.